ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
రెండడుగులు దూరమాయనట యదుకులవాసా, బలిమితో నిను రోకలికి బిగించి బంధించుటకు నీకు నీవే పూనుకొని దేశికోత్తమా వశుడవైతివిగా నారాయణుడివి యశోదాతనయునిగా. ఏమని వర్ణింతు ఎటుల కనుగొందు నీదు కృపా దేశికవరేణ్యా. శరణు శరణు.
హే దేశికోత్తమ శ్రీకృష్ణ పరాత్పర, అహం మమ అనే రెండంశములు నీ వరకు నన్ను చేరనీయని చివరి రెండడుగులు అని గుర్తించినాను అని శిష్యుడు తెలుపుచూ దేశకాలముల కావల ఉన్న పరాత్పరుడు కేవలుడు అయిన కృష్ణావతారమును గురుతత్వమునకు ఉదాహరణగా స్వీకరించి సర్వవ్యాపకంగా దర్శనమిచ్చినది బోధించినది కృష్ణతత్వమని, ఆ తత్వమును పరిమిత దృష్టితో వీక్షించుట, పరిమితత్వమును ఆపాదించుట తనకు ఉత్తమగతులను ఇవ్వజాలవని దేశికుల కృపతో గ్రహించినాడు. శిష్యుని రహితపరచవలనన్నచో దేశికోత్తముడు తనకు తానుగా పూనుకున్నప్పుడే ఆ పరిణామం జరుగును. అక్కడ శిష్యుని ప్రయత్నము సరిపోదన్నది గుర్తించి శిష్యునిగా తాను లేకపోవుటే లక్ష్యమన్నది ఎరిగి తనని తాను పోగొట్టుకొనుటకు, తాను లేకపోవుటకు గురువు యొక్క ప్రేరణతో గురువునకే ఆత్మనివేదనవుతున్నాడు.
దేశికేంద్ర హృదయమందిరము వేచి ఉన్నది, వేదనతో వెలిగిన జ్ఞానజ్యోతందులకు సాక్షిగా తెలివిలేని శిష్యునొక్కనిగను ప్రేమ మీరా స్వీకరింపుమా. కేవలము దేశికుడే అలరా. ఏమని వర్ణింతు ఎటుల కనుగొందు నీదు కృపా దేశికవరేణ్యా. శరణు శరణు.
దేశికుని ప్రబోధచే స్వరూప నిర్ణయ మార్గగామి అయిన శిష్యుడు తాను లేనివాడనని, ఉన్నది గురువేనని బోధాపరంగా తెలుసుకుని ఆర్తితో గురువుని వేడుకొంచున్న వైనము ఈ పద్యములో ఉన్నది. నిజగురువు వెలిగించిన జ్ఞానజ్యోతే తన నిరీక్షణకు సాక్షి అని, ఉన్నది గురుస్ఫూర్తి మాత్రమేనని, ఇతరములు ఉండే అవకాశమే లేదని, ప్రజ్ఞ యొక్క పరిణామమును ఎప్పటికీ తన బుద్ధితో అర్థం చేసుకోలేనని, నిజగురు హృదయ ప్రవేశమున మాత్రమే అది జరుగునని తెలుపుచున్నాడు. గడపదాటు ప్రయత్నము చేయు పసిబాలుడు దానిని పెద్ద పర్వతములా భావించి అమ్మ సహాయమునకై రోదించు రీతిన తెలివిలేని తాను ఏకత్వానుభూతికై లేని ప్రతిబంధకమును ఉన్నట్లుగా భావించి రోదించుచున్నాడనని, ప్రతిబంధకము లేనిదన్న నిర్ణయము అవ్యాజ ప్రేమతో ఉన్న నిజగురు కరుణ తన యందు ప్రవేశించిననే తొలగగలదని, ఆ స్థితిని కటాక్షించమని శరణాగతితో నిజగురుని వేడుకొనుచున్నాడు. సాధనాంశము. దేశికుని మౌన సూచన, అగోచరమైన దర్శనము, వారి కృప, అగ్రాహ్యమైన అనుభూతి. అట్టి దేశికోత్తమునికి శరణు శరణు అంటూ శరణాగతితో ఆత్మనివేదన చేయుటయే ఇందలి సాధనాంశము.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.